ప్రస్తుతం Jani master phone switch off చేశారు. ఆయన సినిమా షూటింగ్ కోసం అవుట్డోర్ వెళ్లారనే సమాచారంతో అక్కడికి ప్రత్యేక టీంలను కూడా పంపారు. లేడీ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే పలుమార్లు బాధితురాల్ని విచారించిన పోలీసులు పలు సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. మైనర్ గా ఉన్నప్పుడే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని బాధితురాలు ఫిర్యాదు చేయడంతో పోక్సో యాక్ట్ ను ఎఫ్ఐఆర్ లో యాడ్ చేశారు. సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై ఇప్పటికే పోక్సో యాక్ట్ కింద కేసు నమోదైంది. మైనర్ గా ఉన్న సమయంలోనే ముంబైలో తనపై లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు అతడిపై పోక్సో కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పరారీలో ఉన్న అతడిని పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో అతడి టీంలో తనను అసిస్టెంట్ గా తీసుకున్నాడని, కానీ ముంబైలో ఓ సినిమా షూటింగ్ కోసం జానీ మాస్టర్ తో పాటు తాను కూడా వెళ్లానని, అదే సమయంలో తనను బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డారని, ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే పని నుంచి తొలగిస్తానని, ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని బెదిరించాడని సదరు యువతి ఫిర్యాదుతో వెల్లడించింది. అనేక సార్లు తనపై దాడి చేశాడని, కొట్టడం, తిట్టడం కూడా చేశాడని, జానీ మాస్టర్ తో పాటు అతడి భార్య కూడా తనను తీవ్రంగా వేధించిందని తెలిపింది. దీంతో జానీ మాస్టర్ పై పోక్సో కేసు నమోదు చేసిన పోలీసులు అతడిని పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ప్రస్తుతం Jani master phone switch off చేశారు. ఆయన సినిమా షూటింగ్ కోసం అవుట్డోర్ వెళ్లారనే సమాచారంతో అక్కడికి ప్రత్యేక టీంలను కూడా పంపారు. లేడీ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇక జానీ మాస్టర్ పై నాన్ బెయిలబుల్ కేసు నమోదు కావడంతో ఆయన అరెస్టు రంగం సిద్ధమైంది. పరారీలో ఉన్న జానీ మాస్టర్ కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు పోలీసులు. ఓసారి నెల్లూరులో ఉన్నారని ప్రచారం, మరోసారి ముంబైలో ఉన్నాడని పుకారు, ఇప్పుడు లద్దాఖ్ లో ఉన్నాడని సమాచారంతో బృందాలుగా విడిపోయి వెతికే పనిలో పడ్డారు పోలీసులు. ఇదిలా ఉంటే జానీ మాస్టర్ కేసుపై ఎన్హెచ్ఆర్సీకి లేఖ రాసింది బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి. బాధితురాలికి న్యాయం జరిగేలా పోలీసు చర్యలు లేవని ఎన్హెచ్ఆర్సీ జోక్యం చేసుకోవాలని తెలిపింది. లైంగిక వేధింపులతో పాటు బలవంతపు మత మార్పిడి కేసులు నమోదు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. బాధితురాలు కంప్లైంట్ ఇచ్చి ఆరు రోజులు గడిచిన నిందితుడిని అరెస్టు చేయలేదని, మత మార్పిడి, లైంగిక వేధింపులపై సీరియస్ యాక్షన్ తీసుకునేలా తెలంగాణ పోలీసులను ఆదేశించాలని కోరింది బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి.